విశాఖజిల్లా పెందుర్తి రాత్రిపూట దొంగతనాలు పాల్పడుతున్న దొంగలను అరెస్టు చేసిన పెందుర్తి క్రైమ్ పోలీసులు. క్రైమ్ సీఐ ఎన్ శ్రీనివాసరావు శుక్రవారం మధ్యాహ్నం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పెందుర్తి పాపరాజుపాలెం శివగాయత్రినగర్లో చోరీ పాల్పడిన ముగ్గురు దొంగలను అరెస్టు చేయడం జరిగిందన్నారు. చోరీకి పాల్పడుతున్న ముగ్గురిలో ఒకరు బొబ్బిలికి, మరొకరు విజయనగరంకి పెందుర్తి పాపయ్యరాజపాలెంకి చెందినవారని క్రైమ్ సీఐ తెలిపారు. నిందితుల దగ్గర నుండి సుమారు 13 గ్రాముల బంగారు మరియు 45 తులాల వెండి రికవరీ చేయడం జరిగిందని తెలియజేశారు. ప్రజలు ఊరు వెళ్లే సమయంలో LHMS యాప్లో తెలియపరచినట్టయితే పోలీసులు సంబంధిత ప్రాంతాల్లో నిఘా పెట్టడం జరుగుతుందని, తద్వారా దొంగతనాల్ని అరికట్టచని తెలియపరిచారు.
Good afternoon to all media and electronic media. ఈరోజు ప్రెస్ మీట్కి కారణం ఏమిటంటే రాత్రిపూట దొంగతనాలు చేసిన దాంట్లో అరెస్ట్ గురించి ఇందులో ముగ్గురిని అరెస్ట్ చేశాము. అసలు ఇది నేరము ఎలా జరిగిందని అంటే ఇక్కడ పాపేరాజుపాలెంలో శివగాయత్రి నగరం అనే ఇంట్లోనే అక్కడ జరిగింది. వీళ్ళు ఇంటి వాళ్ళు ఈ కంప్లైంట్ అంటూ వీళ్ళు పారుపూడి నాగేశ్వరరావు గారు వీళ్ళు వచ్చేమో క్యాంప్ వెళ్ళారు. వీళ్ళు క్యాంప్ వెళ్ళి ఎక్కడికి వెళ్ళారంటే శ్రీరంగం గురించి బయలుదేరి వెళ్ళారు. ఆ తర్వాత అక్కడి నుంచి వీళ్ళు వెళ్తున్నప్పుడు మధ్యలో అన్నవరం కూడా వెళ్ళారు. అన్నవరం వెళ్తున్నప్పటికీ వీళ్ళ అబ్బాయి కూడా ముందు రోజు వచ్చాడు. వచ్చి చూసుకుని మళ్ళీ ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు ఏదో పని అని చూసుకుని. ఆ తర్వాత మళ్ళీ ఈ వాళ్ళ ఇంటి పక్కన ఒక ఆవిడ ఉంటారు. ఆవిడ వచ్చాము ఈ పూల మొక్కలకి అదిని వచ్చాము నీళ్లు వేయడము అది చేయమని చెప్పారు. ఆవిడ వచ్చి చూసుకున్నది. చూసుకున్న తర్వాత మరుసటి రోజు ఒకరోజు చూసే రోజుకి ఇంటి తలుపులు మెయిన్ డోరు తలుపులు వచ్చేమో బ్రేక్ చేసి ఉన్నాయి. ఆ తర్వాత వాడు బ్రేక్ చేసి లోపలికి ప్రవేశించి ఇంట్లో బీరువాలో ఉన్న గోల్డ్ ఐటమ్స్, సిల్వర్ ఐటమ్స్ దొంగిలించడం జరిగింది. ఇందులో గోల్డ్ ఐటమ్స్ సుమారు 3.5 తులాస్ దొంగిలించారు. అలాగే 45 తులాలు వెండి దొంగిలించారు. ఆ తర్వాత దీన్ని మాకు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వగా పారుపూడి నాగేశ్వరరావు గారు కంప్లైంట్ ఇవ్వడంతో మేము కేసు రిజిస్టర్ చేశాము. ఆ తర్వాత మా సిపి గారు ఉత్తర్వుల మేరకు మా DCP crime madam Lata Madhuri గారు, మా ఏసీపీ గారు ఇన్ఛార్జ్ ఏసీపీ గారు వెంకట్రావు గారు, అడిషనల్ డీసీపీ క్రైమ్స్ మోహన్ రావు గారు, వీళ్ళందరూ ఆదేశాల మేరకు మేము టీంని ఏర్పాటు చేసి వీళ్ళని పట్టుకోవాలని ఇది చేశాము. దీంట్లో మాకు వచ్చిన క్లూస్ దేని ప్రకారం అని అంటే మాకు ఫింగర్ ప్రింట్స్ ఇందులో టాలీ అయ్యి ఒక అక్యూజ్డ్ యొక్క ఫింగర్ ప్రింట్స్ టాలీ అయ్యి దాని ప్రకారం మేము వచ్చాము టీంని పంపించి గుంటూరు పరిసర ప్రాంతాలు అన్నిటి పంపించి అన్నీ వెరిఫై చేయించాము. ఆ తర్వాత ఇందులో మాకు ముగ్గురు ముద్దాయిలని తేలింది. ఆ ముగ్గురు ముద్దాయిలు ఎవరంటే ఒకరు మర్రి రవికుమారు, ఇతను 32 సంవత్సరాల వయసు, ఇతను నేటివ్ ప్లేస్ వచ్చేమో బొబ్బిలి, ప్రజెంట్ గుంటూరులో ఉంటాడు. అతను ఇంతకుముందు మర్రి రవికుమార్ చాలా నేరాల్లో మనకి వైజాగ్లో చేశాడు, అలాగే ఒంగోలులో కూడా చేశాడు, విజయవాడలో కూడా నేరాలు చేశాడు. మనకి ఇంతకుముందు ఇక్కడ కంచరపాలెము, ఫోర్త్ టౌన్ వాటి కేసుల్లో కూడా ఇతను జైలు శిక్ష అనుభవించి అన్ని ఒంగోలులో కూడా అలాగే జైలు శిక్ష అనుభవించాడు, విజయవాడలో కూడా జైలు శిక్ష అనుభవించాడు. తర్వాత ఇప్పుడు మనం పట్టుకోవడం జరిగింది ఇతను. ఇతనితో పాటు ఇతను అసోసియేట్లో మర్రి డేవిడ్, ఇతను వచ్చేమో ఇక్కడే మనకి పాపరాజుపాలెంలోని ఇక్కడే ఉంటాడు ఇతను కూడాను. ఇతను దాన్ని బట్టే వీళ్ళు ఇద్దరు, మిగతా ఇద్దరు కూడా ఇతనికి వీళ్ళిద్దరికి హెల్పింగ్గా ఉండి చేయడము, ఇదని దొంగతనాలకి తోడ్పాటు సహాయం చేయడము, దానివల్ల వీళ్ళు ముగ్గురు కూడా దొంగతనం చేస్తారు. ఇందులో మూడో వ్యక్తి ఎవరంటే పూర్తి సురేష్. ఇతను 20 కూడా ఇక్కడ ఎక్కడేంటంటే ఒంగోలుకు చెందినవాడు. యాక్చువల్గా ఇతను బాడంగి మండలము, విజయనగరంకి నేటివ్ ప్లేస్ అవుతుంది. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ దొంగతనాలు అనేవి రెండు దొంగతనాలు ఇక్కడ చేశారు మనకి. ఒకటి పాపరాజుపాలెం, ఒకటి గోపాలపట్నంలోను. వీటిలో మనము వీళ్ళు ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుని ఇచ్చేస్తుంటారు వీళ్ళు ముద్దాయిలు. ఇతను వచ్చేమో మర్రి రవికుమారు. ఈ ఏంటంటే ఇక్కడ నేటివ్ ప్లేస్ వదిలేసి, బొబ్బిలి వదిలేసి అంటే గుంటూరు వెళ్ళిపోయాడు.